తమ్ముడు ఏంటమ్మా ఏం చేస్తున్నావు?
ఏం లేదన్నా, స్కూలింగ్ ఏజ్ ఫొటోస్ని జస్ట్ మెమరీస్.
సర్లే కానీ ఈరోజు టాపిక్ ఏంటి తమ్ముడు? టాపిక్ ఏంటమ్మా?
టాపిక్ మన స్కూలింగ్ మెమరీస్ గురించి మాట్లాడుకుందామా?
ఏదో ఒకటి మాట్లాడేసి.
ప్రతి ఒక్క పిల్లోడికి 4 నైట్ మేర్స్ ఉంటాయన్నమాట. ఒకటి మార్నింగ్ అల్లారం, మా చెవులో మోగిపోతూనే ఉంటుందండి. రెండోది స్కూల్ డ్రెస్, చిన్న మరక కనబడిన టీచర్స్ ముడ్డిపైన వాత పెట్టేస్తారు. ఇంకొకటి స్కూల్ బెల్, కొట్టంగానే రోపడికి వెళ్ళిపోవాలి, అయిపోగానే బయటకు వచ్చేయాలి. లోపలికి వెళ్ళేదే టెన్షన్, బయటకు ఎప్పుడు వస్తామా అని వెయిటింగ్. అండ్ నాలుగోది మాత్రం హోంవర్క్, ఎలాగో చేయము, మనకి ఇంకా టీచర్స్కి తిప్పలు అనేవి తప్పవు. అదేదో మిషన్ ఇంపాసిబుల్ సినిమాలో మిషన్ అయినట్టు స్కూల్ బెల్ కొట్టంగానే మనం గేట్ రోపడు ఉండాలండి, లేదా మనల్ని రోపడేసి కొడతారండి బాబు మన టీచర్లు. అండ్ మెడలో వాటర్ బాటిల్, అదేదో మనం బాడీ బిల్డర్స్ అయినట్టు ఆ బుక్స్ ఒకటి. ఆ బుక్స్ వల్ల మార్నింగ్ మా అమ్మ నా నోట్లో కుక్కిన 2 ఇడ్లీలు కూడా అరిగిపోయేవండి బాబు. అతి కష్టంగా హోంవర్క్ చేస్తామా, ఏదో హీరోయిజం ఫీల్తో స్కూల్కి వెళ్ళిపోతాం. ఆ రోజు నేను చేసిన హోంవర్క్ టీచరే రారు. అమ్మయ్య పోనీ చేసిందైతే చేసాము అని కూర్చుంటే మన బ్యాచ్లో ప్రతి ఒక్కడి బ్యాచ్లో ఒకడు ఉంటాడండి, ఈ టీచర్ 3 రోజులు రారంటా అని టామ్ టామ్ చేసేవాళ్ళు. 3 రోజులు రారు కదా, నెక్స్ట్ డే హోంవర్క్ లైట్ తీసుకుంటే అదేంటో యమధర్మరాజు వచ్చిన ఎంట్రన్స్ ఫీలింగ్తో ఆ నెక్స్ట్ డే టీచర్ వచ్చేది. ఇంకేముంది, ఎక్కడ పడితే అక్కడ సంక కింద అయితే సంక కింద, తొడకైతే తొడకి పాసాలు ఇచ్చేసారనమాట. సో ఈ స్కూల్ పీరియడ్స్ మధ్యలో మనకు ఒక లంచ్ బ్రేక్ ఉంటుందండి. అలా బాక్స్ ఓపెన్ చేద్దామని ఆలోచన వస్తేనే రోజు వండిన కర్రీ మా అమ్మ పెడతదేమో, మన పక్కనోడు చూసప్పుడు ఒక లుక్ ఇస్తాడేమో అని ఒక భయం ఉండేదండి. కానీ సరేలే ఎప్పుడో ఒకరోజు ఒక స్పెషల్ కర్రీ వండుతామా, వరద బాధ్యుల్లాగా మన ఫ్రెండ్స్ అందరూ చుట్టూ గ్యాదర్ అయిపోయి మనకి మిగలకుండా వాళ్ళే తినేస్తారు. కానీ దీనివల్ల 2 బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఒకటి, బాక్స్ అయితే ఎంటీ అయిపోతుంది, అమ్మ దగ్గర చివాట్లు తప్పుతాయి. ఇంకా రెండోది అంటారా, ఆ బాక్స్ అందరికి పంచినందుకు ఆ రోజు హీరోలాగా స్కూల్లో మనమే తిరుగుతామండి బాబు. ఏ సబ్జెక్ట్ అయితే మనం వీకో ఆ సబ్జెక్ట్ బెల్లు కొట్టేలోపే మనకి మన కామన్ సెన్స్ అని కొట్టేసి బ్యాక్ బెంచ్కి వెళ్ళి కూర్చునేటోళ్ళం. కానీ ఆ టీచర్కి మన పైన ప్రేమ ఎక్కువైపోయి మన పైన ఫోకస్తో 2-3 చివాట్లు పెట్టి అమ్మా వీపు విమానం మోత మోగిచ్చి ముందుకొచ్చి కూర్చోమనేదండి. అయితే ఈ హోంవర్క్ చెకింగ్ అనేది ఒకటి ఉంటుందండి ప్రతి పీరియడ్లో. అందరు హోంవర్క్ చెక్ చేసి నా దగ్గరికి వచ్చేసరికి అదేదో నేను స్నానం చేసినట్టు అయిపోయిందండి నా షర్టు. ఎంతమంది దేవుళ్ళు ఉన్నారో అంతమంది దేవుళ్ళని నేను విష్ చేసేటోడిని అనమాట, దయచేసి ఆ బెల్ అనేది మోగిచ్చు టీచర్ నా వరకు రాకముందే అని. కానీ ఆ దేవుడి ప్లాన్ ఏంటో నాకు అర్థమయ్యేది కాదండి. ఆ బెల్ కన్నా ముందు నా వీపు విమానం మోత మోగేదన్నమాట. అండ్ మన అబ్బాయిలు ఉన్నారు చూడండి స్కూలింగ్ ఏజ్లో, ఈ అబ్బాయిలు ఎంత తిట్లు తినడానికైనా ఎంత కొట్టించుకుంటానికైనా రెడీ అవుతారు. కానీ ఆ పర్టికులర్ స్కూలింగ్లో ఒక అమ్మాయి బ్యాచ్లో ఒక క్రష్ ఉంటుంది, వాళ్ళ ముందు పరువు పోకూడదని బాధ మాత్రం ఎక్కువ ఉంటుందండి. దానికి తోడు ఈ లంచ్ బ్రేక్ అయిపోగానే మనకి ఏదైతే హేటెస్ట్ సబ్జెక్ట్ ఉంటుందో, సోషలో లేదంటే ఏ లాంగ్వేజ్ పీరియడో అవి వస్తున్నాయంటే చాలు నిద్ర మన కళ్ళపైన తాండవం ఆడేదండి. అంతే, అటు ఇటు కళ్ళు తిరుగుతూ ఉంటాయా, మనం ఆ నిద్ర పోగొట్టుకుంటానికి చేసే సర్కస్ ఫీట్లు అంతా ఇంత అయితే కాదండి. మీరు అలాంటి ఏమైనా సర్కస్ ఫీట్లు చేస్తుంటే కామెంట్ సెక్షన్లో వేసేయండి, నేను కూడా వేసేస్తాను. లంచ్ బెల్ అవ్వంగానే మన కౌంట్ డౌన్ అక్కడితో స్టార్ట్ అవుతుందండి. ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అని, ఎప్పుడు ఫైనల్ బెల్ వస్తుందా అని. నా ఫోకస్ అయితే ఆ బెల్లుకి ఆ డోర్కి, ఆ బెల్లుకి ఆ డోర్కి అలా ఉండంగా అప్పుడు వస్తారండి. మనమేదో వరద బాధ్యులాగా అప్పుడే బయటికి వెళ్ళిపోదాం అనుకుంటామా, లేలే, మనల్ని బలిపశు చేయటానికి అప్పుడు లాస్ట్ పీరియడ్లో మనకి అంటే మనం అంటే నచ్చని టీచర్ అనేది లోపలికి అలా వస్తుందండి. అంతే, ఇంకేముంది, లాస్ట్ బెల్ కొట్టేంత వరకు మనకి ఫైనల్ వరకు కూర్చోబెడతారండి వాళ్ళు. I hate this subjects, mainly last periods. అది ఎలా ఉంటుందంటే జైల్లో అప్పుడే విడుదలవుతున్నామన్న ఖైదీలు చూస్తున్నట్టు మనం చూస్తామా, లేలే, మన పైన కేసులు వేసి మళ్ళీ రోపటి వేసేలాగా మన టీచర్లు ఉంటారు. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి, మన టీచర్స్, నా టీచర్స్, మీ టీచర్స్ ఎవరు ఈ వీడియో చూస్తున్నా ఎక్కడున్నా వాళ్ళ వల్లే ఈరోజు నేను 4 డబ్బులు సంపాదించుకుంటున్నాను అనేది మాట.
అతి వినయం దుర్త లక్షణం రోయ్.
అంతే అండి, అంతే అండి.
ఎక్స్ట్రాలు ఎక్కువ
అయితే వాళ్ళ కోసం ప్రేమతో నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను మా టీచర్స్కి.
చెప్పిసావు.
జన్మలో మళ్ళీ మీ ముందుకు రానండి. మనిషి అనుకున్నారా ఏమిటి, అలా తొడపైన పాసాలు పెట్టేస్తారా? నడుచుకున్నప్పుడు తొడ తొడ రాసుకొని ఎంత నొప్పి వచ్చేది తెలుసా? ఆ సోషల్ టీచర్ అండి, అసలు ఆడెవడో చచ్చిపోతే ఆ ఇయర్ నన్ను గుర్తుపెట్టుకోమంటాడు. ఈ maths teacher A + B whole square, ఇప్పుడు అది ఎక్కడ వాడేది? నా బొందా.
ఇప్పుడైనా A + B whole square వచ్చా రాదా?
ఏ స్క్వేర్ పక్కనే వస్తుందిగా, బి స్క్వేర్ పక్కన.
సరే సర్లే, నీ ఇంటెలిజెన్స్కి నా సలాం కానీ గుడ్ బై.
ఏ మా ఆఫీస్ బెల్ కొట్టినట్టున్నారు, నేను వెళ్తానే.
త్వరగా వెళ్ళరా బాబు.
రేపని రోజు వచ్చి వేరే మాట్లాడుకుందాం, ఓకేనా? ఉంటా.
ఓకే ఓకే, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.